Hi friends, welcome to DNR Bulls YouTube channel. Giddalur గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఈ జత. R.K BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి సాధించేటువంటి జత అండి ఈ జత. దీని పేరు అరుణాచలం అండి. దీని పేరు సింహాచలం అండి. ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి సాధించేటువంటి జత అండి ఈ జత. అక్షరాల 38,70,000కు కొనుగోలు చేశారండి. R.K BULLS అధినేత అత్తోట రామకృష్ణ చౌదరి గారు అక్షరాల 38,70,000 కొనుగోలు చేశారండి ఈ జతను. దీని పేరు అరుణాచలం అండి. దాని పేరు సింహాచలం అండి.
కుశోదకం నిక్షిప్య తదంగా ఓం కూష్మాండేభ్యో యాభ్యోపదేవన్యేన యథా సేనో యథా భ్రూణ హైవమేత బోధయోయోనౌ.